ఎవరో జ్వాలను రగిలించారు, వేరెవరో దానికి బలయ్యారు, వేరెవరో దానికి బలయ్యారు, ఎవరో జ్వాలను రగిలించారు, వేరెవరో దానికి బలయ్యారన్నట్టుగా ఉంది పశ్చిమాసియాలో ప్రజెంట్ పొజిషన్. అడ్డమొచ్చిన ప్రతి దేశాన్ని కసితీరా మిసైళ్లతో అటాక్ చేస్తూ రణమా శరణమా అంటూ ఇజ్రాయెల్ రెచ్చిపోతుంటే అపార సహజ చమురు నిల్వలున్న అరబ్ దేశాలు దిక్కుతోచని పరిస్థితుల్లోకి నెట్టబడిపోతున్నాయి. అంతిమంగా లక్షలు కోట్లాది మంది ప్రజలు ప్రత్యక్షంగా కోరి తెచ్చిన యుద్ధంతో గోసపడుతుంటే ప్రపంచమంతా చమురు మంటలతో కాగిపోతోంది. ఇరాన్ ఇజ్రాయెల్ ఉద్రిక్తతలతో చమురు కల్లోలం ప్రపంచాన్ని కలవరపెడుతోంది, ఇండియాను కంగారు పెడుతోంది. ఎక్కడో యుద్ధం జరుగుతోంది, ఇంకెవరో దానికి బలవుతున్నారు. ఇరాన్ ఇజ్రాయెల్ మధ్య ఉద్రిక్తతలు పెరిగితే అది కేవలం పశ్చిమాసియాకు మాత్రమే పరిమితం కాదు. ఎందుకంటే ప్రపంచ చమురు సరఫరాలో పెద్ద భాగం ఆ ప్రాంతం నుంచే వివిధ దేశాలకు సరఫరా అవుతుంది. దీంతో చమురు ధరల రవాణాపై ప్రభావం పడి వాటి ధరలు అమాంతంగా పెరుగుతాయి. రవాణా మార్గాలు మూసుకుపోతాయి. అంతర్జాతీయ మార్కెట్లు ఉలిక్కిపడతాయి. భారతదేశం దాదాపు తొంభై శాతం ముడి చమురును వివిధ దేశాల నుండి దిగుమతి చేసుకుంటోంది. అంటే చమురు ధరలు ఎలాంటి ప్రభావం చూపించినా ఇండియా షేక్ అవ్వాల్సొస్తోంది. విదేశాలపై బాగా ఆధారపడటం వల్ల పరిస్థితి ఇలా తయారైంది. చమురు ధరలు పెరిగితే ఇండియాలో పెట్రోల్, డీజిల్ రేట్లు పెరుగుతాయి. ట్రాన్స్పోర్ట్, రవాణా ఖర్చులు పెరుగుతాయి. ఫలితంగా అన్ని వస్తువులపై దాని ప్రభావం పడుతుంది. ద్రవ్యోల్బణం వేగంగా పెరుగుతుంది. రూపాయి విలువ క్షీణిస్తుంది. ప్రభుత్వ ఖజానాపై భారం పెరుగుతుంది. అమెరికా చమురు విషయంలో స్వయం సమృద్ధిగా ఉండటంతో ఈ కల్లోలంలో తాను నష్టపోకుండా బయటపడుతుంది. కానీ ఇతర దేశాలు, ముఖ్యంగా చమురు దిగుమతులపై ఆధారపడే దేశాలు ఈ ఆటలో బలి కావాల్సొస్తుంది. అమెరికా చూసి చూడనట్టుగా వ్యవహరించడంతో చాలా సందర్భాల్లో చమురు మార్కెట్లను ప్రభావితం చేస్తోంది. ఇది ప్రపంచ దేశాల అస్థిరతకు కారణమవుతోంది. ట్రంప్ ఇజ్రాయెల్ పట్ల చూపిన మితిమీరిన ప్రేమ, పాలస్తీనా, ఇరాన్ పట్ల దుశ్చర్యలు అన్నీ ఉద్రిక్తతకు కారణమవుతున్నాయి. ఒక్క ముక్కలో చెప్పాలంటే ఇదంతా అగ్రరాజ్య దౌర్జన్యానికి నిదర్శనం. ఇలాంటి దౌర్భాగ్యకర పరిస్థితులతో ఇండియా దెబ్బతినకుండా ఉండాలంటే అందుకు తగిన ముందస్తు ప్రణాళికలు అవసరం. చమురు నిల్వలపై ఎక్కువగా ఆధారపడకుండా ప్రత్యామ్నాయ ఇంధన మార్గాల అభివృద్ధిపై ఫోకస్ పెంచాలి. ఇప్పటికే ఇండియా సోలార్ విద్యుత్ వైపు వడివడిగా అడుగులు వేస్తోంది. దేశంలో ఎలక్ట్రిక్ వాహనాల జోరు పెరిగింది. వచ్చే రోజుల్లో మరింతగా ఎలక్ట్రిక్ వాహనాలను జనం ఉపయోగించేలా ప్రోత్సహించాలి. అదే సమయంలో ఇండియాతో స్నేహంగా ఉండే మిత్రదేశాల నుంచి ముడి చమురును సురక్షితంగా ఇండియాకు దిగుమతి చేసుకునే ఒప్పందాలు చేసుకోవాలి. ప్రస్తుతం కేంద్రం ఆర్థిక నియంత్రణ పర్ఫెక్ట్గా ఉందన్న భావన నిపుణుల్లో ఉంది. కానీ చమురు ధరల కట్టడిలో లేకపోతే ప్రభుత్వానికి ఇబ్బందులు తప్పవు. పెట్రోల్, డీజిల్ మీద పన్ను తగ్గించాల్సొస్తే అటు ప్రభుత్వానికి ఆదాయం తగ్గుతుంది.
ధరల పెరుగుదల వల్ల సామాన్యుడికి భారం తప్పదు, అటు సర్కారుకు ఉపయోగం ఉండదు, పబ్లిక్కి ఉపశమనం లభించదు. సామాన్య ప్రజలపై భారం తగ్గించేందుకు ఇంకా ఏదో చేయాల్సొస్తోంది. ఇవన్నీ ఖజానాకు నష్టం కలిగిస్తాయి. ఒక్క ముక్కలో చెప్పాలంటే చమురు ధరలు పెరగటం దేశ ఆర్థిక వ్యవస్థకు నష్టమే. మొత్తం వ్యవహారంలో ఇండియా జోక్యం చేసుకోవాలి. తనను తాను కాపాడుకోవడంతో పాటు ప్రపంచానికి ఒక తోవ చూపించాలి, సేవియర్ అన్న భావన కలిగించాలి. జూన్ పదమూడున తెల్లవారుజామున రెండు గంటలకు ఇజ్రాయెల్ యుద్ధ విమానాలు ఇస్ఫాహాన్ మీదుగా ఆకాశంలోకి దూసుకెళ్లి టార్గెట్ దాడి చేసి ఇరాన్ ఆయుధ నిల్వలను ధ్వంసం చేశాయి. దీంతో టెహ్రాన్ సాల్వో క్షిపణులను ప్రయోగించింది. అవి దక్షిణ ఇజ్రాయెల్లోని వైమానిక స్థావరాలపై వర్షం కురిపించాయి. కొన్ని గంటల్లోనే ప్రపంచ మార్కెట్లు షేక్ అయిపోయాయి. బ్రెంట్ ముడి చమురు బ్యారెల్కు డెబ్బై నాలుగు పాయింట్ రెండు మూడు డాలర్లు దాటగా స్టాక్ మార్కెట్ ఇండెక్స్లో ఒక శాతం కంటే ఎక్కువగా పడిపోయాయి. బంగారం రికార్డు స్థాయిలో ఔన్సుకు మూడు వేల నాలుగు వందల డాలర్లు దాటిపోయింది. ఇజ్రాయెల్ ఇరాన్ ఢీకొంటే పతనం ఆ రెండు దేశాలకు మాత్రమే కాదని, ప్రపంచ ఆర్థిక వ్యవస్థకు ఇది రెడ్ సిగ్నల్ వేస్తోందని, ఎర్ర జెండా ఊపినట్టేనని అర్థమైంది. ఇది ఆ ప్రాంతానికే పరిమితం కాదు, మొత్తం ప్రపంచవ్యాప్తంగా ప్రభావం ఉంటుందని రుజువు చేస్తోంది. ప్రపంచం ఇప్పుడు ఒక్కదానితో ఒకటి లింక్ అయ్యుంది. సరిహద్దులు దాటిన ఆర్థిక సంబంధాలను, వాణిజ్య నమూనాలతో ప్రపంచం అడుగులు వేస్తున్న తరుణంలో ఎక్కడ ఏం జరిగినా ప్రభావం తప్పడం లేదు. హార్ముజ్ జలసంధి కేవలం పర్షియన్ గల్ఫ్ చోక్ పాయింట్ మాత్రమే కాదు, ఇది ప్రపంచ ద్రవ్యోల్బణం ఎలా ఉండబోతోందన్న దానికి ఒక సిగ్నల్. ఎర్ర సముద్రం ఆఫ్రికాకు ధాన్యం, యూరప్కు ఎలక్ట్రానిక్స్, ఆసియాకు చమురు సరఫరా చేయడానికి జీవనాధారం, నేటి ఆర్థిక వ్యవస్థకు జీవనాధారం. కాబట్టి ఏదైనా ప్రాంతీయ వివాదం సర్క్యూట్ను విచ్ఛిన్నం చేస్తే అడ్జస్ట్మెంట్స్తో ఇబ్బంది పడదు, దెబ్బతింటుంది, బద్దలవుతుంది. అప్పటి వరకు ఉన్న ఒక వ్యవస్థను నిర్వీర్యం చేస్తోంది. ఇప్పుడు జరుగుతున్న ఈ ఘర్షణ ఏ రిమోట్ కంట్రోల్ ద్వారా జరిగే ప్రాక్సీ ఘర్షణ కాదు. నిజమైన సైనిక సామర్థ్యాలు దృష్టిలో లేని రెండు ప్రాంతీయ ఆర్థిక వ్యవస్థల మధ్య జరుగుతున్న పోరాటం. పరిస్థితి తీవ్రమైతే ప్రభావం తీవ్రంగా ఉంటుంది. చమురు బ్యారెల్కు నూట ఇరవై డాలర్లు దాటి సులభంగా రాకెట్ స్పీడ్తో దూసుకెళ్లొచ్చు. కేప్ ఆఫ్ గుడ్ హోప్ చుట్టూ వేల మైళ్ల దూరం షిప్పింగ్ లేన్లను మళ్లించాల్సి ఉంటుంది. పెట్టుబడిదారులు ఈ పరిణామం ఎంత దారుణంగా ఉంటుందో ఊహించలేరు. ఇంధన ఖర్చు పెరుగుదలకు సిద్ధంగా ఎయిర్లైన్ స్టాకులు ఇప్పటికే పడిపోయాయి. ఈజిప్టు సూయజ్ కాలువ దాదాపు రెండు వేల ఇరవై నాలుగులో మూడింట రెండు వంతులకు పడిపోయింది. ఇప్పుడు అది మళ్లీ ఆదాయాల దెబ్బను ఎదుర్కోబోతోంది. తొంభై శాతం చమురు దిగుమతి చేసుకునే భారతదేశంలో ముడి చమురు బ్యారెల్ ధరలో ప్రతి పది డాలర్ల పెరుగుదల జీడీపీలో కరెంటు ఖాతా లోటును పాయింట్ నాలుగు శాతం వరకు పెంచేస్తోంది. ప్రజలకు ధరల మంట పుడుతుంది, ద్రవ్యోల్బణాన్ని పెంచేస్తోంది. ధరల పెరుగుదలతో సామాన్యుడు ఇంకా ఇంకా ఇబ్బందులు ఎదుర్కొంటాడు. ఆర్థికవేత్తలు అంచనా వేసినట్టుగా ఆర్థిక సంక్షోభం తలెత్తుతుంది. యుద్ధం అస్థిరతను సృష్టిస్తుంది. అస్థిరతతో పెట్టుబడులు రావు. రోజురోజుకు పెరుగుతున్న స్టాక్ మార్కెట్లు రాత్రికి రాత్రే రిస్క్ జోన్లైపోతాయి. కరెన్సీ విలువ పడిపోతుంది. దేశానికి గర్వకారణంగా నిలిచే సావరిన్ బాండ్లు విలువను కోల్పోతాయి.
వడ్డీ రేట్లు పెరుగుతాయి. రష్యా యుక్రెయిన్పై దాడి చేసిన తర్వాత అవి చేసినట్టుగానే, కానీ ఈసారి వేగం వేగంగా ఉండొచ్చు, ఆ ప్రభావం ఉధృతంగానూ ఉండొచ్చు. యుద్ధం ఎలా జరగనుందన్నది ఎంతో కీలకం. నేడు యుద్ధాలు కేవలం గగనతలం, ఎడారుల్లో మాత్రమే జరగటం లేదు. అవి సరుకు రవాణాకు మూలాధారమైన జలసంధులు, షిప్పింగ్ లేన్లు, స్ప్రెడ్ షీట్లలో జరుగుతున్నాయి. ఇజ్రాయెల్ ఇరాన్ పూర్తి స్థాయిగా ఢీకుంటే ఆ యుద్ధం కేవలం మిసైళ్ల దగ్గరే ఆగదు. ప్రపంచ ఆర్థిక వ్యవస్థపై డ్రాస్టిక్ చేంజెస్కు కారణమవుతాయి. ఈ తుఫాను మధ్యలో హోర్మోజ్ జలసంధి ఇప్పుడు హాట్ టాపిక్ అవుతోంది. అతి ఇరుకైన వెడల్పు కేవలం ముప్పై మూడు కిలోమీటర్లు ఇప్పుడు ప్రపంచాన్ని గందరగోళంలోకి నెట్టేసేలా కనిపిస్తోంది. రోజుకు ఇరవై మిలియన్ బ్యారెళ్ల చమురును తరలించడానికి ఇది మార్గం. ఇది ప్రపంచ వాడుకోల్లో ఐదో వంతు. యుద్ధం జరిగితే ఈ చోక్ పాయింట్ను దిగ్బంధిస్తామని ఇరాన్ చాలా కాలంగా బెదిరిస్తోంది. ఆ ముప్పును అధిగమించినట్టయితే పరిణామాలు ప్రపంచ ఇంధన వ్యవస్థలో ఒక ప్రధాన సరఫరాను ఆపినట్టవుతుంది. ఇంధన సరఫరాకు సౌదీ అరేబియా, యుఏఈ ద్వారా ప్రత్యామ్నాయ పైప్ లైన్లు ఏవీ ప్రస్తుతం అందుబాటులో లేవు. రెడ్ సీ గుండా జరుగుతున్న రవాణా ఇప్పటికే ఇబ్బందులు ఎదుర్కొంటుంది, ముట్టడికి గురవుతున్నాయి. రెండు వేల ఇరవై మూడు నుండి హౌతీ దాడులు సరుకు రవాణా బీమాను భారీగా పెంచేశాయి. వందలాది నౌకలను సూయజ్ కాలువ నుండి దూరంగా మళ్లించాల్సి వస్తోంది. లెబనాన్ నుండి సిరియా వైపు జరిగే చమురు సరఫరాలో హిజ్బుల్లా ఘర్షణలతో ఇబ్బందికి గురయ్యే అవకాశం ఉంది. అమెరికా నేవీ రంగ ప్రవేశం చేస్తే సీన్ మరింత జటిలంగా మారొచ్చు. సూయజ్ చమురును మాత్రమే తీసుకెళ్లదు. ఈ మార్గం ద్వారా ధాన్యాలు, రసాయనాలు, ఎలక్ట్రానిక్స్, ప్రపంచ సరఫరా గొలుసులకు ఆధారమైన పదార్థాలను తీసుకువెళ్తుంది. ఇది ఎంతో ఎంతో ముఖ్యమైన మార్గం. పర్యవసానంగా ద్రవ్యోల్బణం పెరుగుతుంది. ఆహారం రవాణాపై ఎక్కువ ఖర్చు చేయాల్సిన పరిస్థితి తీసుకొస్తుంది. ఇరాన్ లేదా ఇజ్రాయెల్తో నేరుగా సంబంధం లేకపోయినా షిప్పింగ్ ఆలస్యమైనప్పుడు ధాన్యం ధరలు పెరుగుతాయి. రెండు వేల ఇరవై నాలుగు ప్రారంభంలో సూయజ్ సంబంధిత మళ్లింపులు బల్క్ కార్గో మార్గాలకు కొంత ఇబ్బంది ఎదురైంది. దీనివలన ఆఫ్రికా, ఆసియాలోని దిగుమతిదారులు ప్రధాన వస్తువుల కోసం ఎక్కువ ధరలు చెల్లించాల్సి వచ్చింది. ధరలను, రాజకీయ ఉద్రిక్తతలను అదుపులో ఉంచడానికి చమురు, ఆహార దిగుమతులపై ఎక్కువగా ఆధారపడే భారతదేశం, పాకిస్తాన్, ఈజిప్ట్, టర్కీ వంటి దేశాల ఆర్థిక వ్యవస్థ ప్రభావానికి గురవుతుంది. బలహీన ఆర్థిక వ్యవస్థలకు ప్రమాదం తప్పదు. కానీ ఈ క్షణాన్ని ముఖ్యంగా ప్రమాదకరమైనదిగా చేసే విషయం ఏంటంటే ఈ దేశాలలో చాలా వరకు ఇప్పటికే ఆర్థికంగా ఇబ్బందులు ఎదుర్కొంటూ ఉన్నాయి. భారతదేశం తన చమురులో తొంభై శాతం దిగుమతి చేసుకుంటూ ఏప్రిల్ రెండు వేల ఇరవై నాలుగు ఫిబ్రవరి రెండు వేల ఇరవై ఐదు మధ్య ముడి చమురుపై నూట ముప్పై ఏడు బిలియన్ల డాలర్లు ఖర్చు చేస్తోంది. అంటే మన రూపాయల్లో చెప్పాలంటే సుమారుగా పన్నెండు లక్షల కోట్లు. ఇప్పుడు చమురు ధరల్లో ప్రతి పది డాలర్ల పెరుగుదల వాణిజ్య లోటును కుదుపునకు గురి చేస్తోంది. ఆర్థిక లక్ష్యాలు దెబ్బతింటాయి. ప్రపంచ నాలుగో ఆర్థిక వ్యవస్థగా ఎగబాకుతున్న ఇండియాకు అనవసర సమస్యలు కలుగుతాయి. ఇక అప్పుల ఊబిలో పీకల్లోతు కష్టాల్లో ఉన్న పాకిస్తాన్ ఆగమాగమవుతుంది. పాకిస్తాన్ ఎనభై ఐదు శాతం చమురును దిగుమతి చేసుకుంటుంది. విదేశాల నుంచి అప్పులు, అమెరికా నుంచి మెప్పులు రావటంతో ఇటీవలే ద్రవ్యోల్బణ అంచనాను డిసెంబర్ రెండు వేల ఇరవై మూడులో ఇరవై తొమ్మిది శాతం ఉండగా మే రెండు వేల ఇరవై ఐదులో మూడు పాయింట్ ఐదు శాతానికి తగ్గించింది. కొంతమేర ధరల పెరుగుదల నుండి ప్రజలకు ఉపశమనం కలిగించింది. అయితే యుద్ధం కారణంగా ధరలు మళ్లీ పెరగటం ఖాయమన్న భావన ఉంది. ద్రవ్యోల్బణ అంచనాను మార్చుకోవాల్సి రావచ్చు. చమురు, ఆహారం రెండింటినీ నికర దిగుమతిదారుగా ఉన్న ఈజిప్ట్ కూడా సూయజ్ కెనాల్ సరుకు సరఫరాలపై జరిగే కుదుపులతో తల్లడిల్లాల్సి వస్తోంది. సంక్షోభం తీవ్రమైతే ఈజిప్ట్ చేతులెత్తేయాల్సి రావచ్చు. యూరోపియన్ యూనియన్, టర్కీ లాంటి దేశాలు సైతం సరుకు రవాణాతో ఇబ్బందులు పడొచ్చు. ఈయూ వివిధ మార్గాల ద్వారా చమురు రంగం వల్ల కలిగే కుదుపులకు నిలబడుతున్నప్పటికీ ధరల పెరుగుదల నుంచి ఇబ్బందులు ఎదుర్కోవాల్సి వస్తోంది. ద్రవ్యోల్బణం నుండి పూర్తిగా రక్షణ లభించదు. ఇదిలా ఉండగా రష్యా క్రూడ్పై టర్కీ ఆధారపడటం, పెరుగుతున్న రవాణా ఖర్చులు దేశంలో ఇప్పటికే ఉన్న కరెన్సీ అస్థిరతను మరింతగా తీవ్రతరం కానుంది. దిగుమతి బిల్లులతోనే ఈ సమస్య ఆగదు. కేంద్ర బ్యాంకులు ఇబ్బందులు ఎదుర్కోవాల్సి వస్తోంది. ద్రవ్యోల్బణం, రిస్క్ మాంద్యాన్ని ఎదుర్కోవడానికి వడ్డీ రేట్లను పెంచాలా లేదా వృద్ధిని పెంచడానికి కరెన్సీ తరుగుదలను సూచించాలా? ఇలా తర్జన భర్జనలు నెలకొనే ప్రమాదం ఉంది. అస్థిరత మధ్య దేశాలు సంఘర్షణ నుంచి కాకుండా ఏకీకరణ నుంచి వెనక్కి తగ్గుతాయి. ముందు తమకు తాము నష్టం తగ్గించుకునే చర్యలు చేపడతాయి. యుద్ధ ముప్పు గ్లోబలైజేషన్ ముప్పును పెంచేస్తోంది. దేశాలను స్నేహితులను వెదుక్కునేలా చేస్తోంది. మిత్ర దేశాలతో మాత్రమే వాణిజ్యాన్ని కోరుకోవడం, స్వావలంబన ఇంధన వ్యవస్థలను నిర్మించటం, ఆర్థిక వ్యవస్థలను తట్టుకునేలా వ్యవహరించడం వైపు మొగ్గు చూపేలా చేస్తుంది. ఇదంతా ప్రపంచ అస్థిరతకు రియాక్షన్. కానీ ప్రపంచాన్ని పేదరికం, తక్కువ సామర్థ్యం మరింత విచ్ఛిన్నం చేసే ప్రమాదం పొంచి ఉంది. చమురు ట్యాంకర్లు దారి మళ్లించినప్పుడు, కేంద్ర బ్యాంకులు అల్లకల్లోలానికి సిద్ధమవుతున్నప్పుడు యుద్ధం ఆర్థిక విపత్తు ముద్ర స్పష్టం. ఇది షాక్ కలిగిస్తోంది, ద్రవ్యోల్బణాన్ని పెంచుతుంది, చేతకాని వాళ్లను చేస్తుంది. మొత్తం పరిస్థితిని అంచనా వేయడం ద్వారా కోరుకోవాల్సింది శాంతి మాత్రమే. శాంతితో పోల్చుకున్నప్పుడు యుద్ధం ఎక్కువ ఎక్స్పెన్సివ్. గతాన్ని పరిశీలిస్తే యుద్ధం ఎల్లప్పుడూ శాంతి కంటే ఖరీదైనదే. అయినప్పటికీ ప్రపంచం మూల్యం చెల్లించుకోవాల్సి వస్తోంది. కఠినమైన ఆర్థిక విధానంగా శాంతి పెట్టుబడులను ప్రోత్సహిస్తోంది. ఈ పరిస్థితుల్లో శాంతి ఎలా సాధ్యమన్నది కీలకం. నేడు యుక్రెయిన్ పునర్నిర్మాణ ఖర్చులు నాలుగు వందల ఎనభై బిలియన్ల డాలర్లు దాటాయి. అంటే మన రూపాయల్లో నలభై ఒకటిన్నర లక్షల కోట్లకు చేరుకున్నాయి. అయితే రెండు వేల ఇరవై మూడు గాజా విధ్వంసం ఖర్చు యాభై బిలియన్ల డాలర్లు, అంటే నాలుగు లక్షల ముప్పై రెండు వేల కోట్లను దాటింది. ఈ సంఖ్య సాధారణంగా కాల్పుల విరమణలొచ్చే సమయానికి ఆర్థిక వ్యవస్థలు కుంగిపోయాయని, సంస్థలు బలహీనపడ్డాయని, భవిష్యత్తులు కోల్పోయాయని గుర్తు చేస్తాయి. ఇప్పుడు ఇజ్రాయెల్, ఇరాన్ బహిరంగ యుద్ధం అంచున నిలబడి ఉండటంతో ప్రపంచం మరొక సంఘర్షణను భరించగలదా అనే ప్రశ్న ఉత్పన్నమవుతోంది. అయితే ప్రపంచ దౌత్యం పోస్ట్ మార్టం మోడ్లో చిక్కుకుపోయింది. బడా దేశాల కనుసైగలతో పనిచేస్తున్న ఐక్యరాజ్య సమితి ఉన్నా ఒకటే లేకున్నా ఒకటే అన్న భావన వ్యక్తమవుతోంది. అమెరికా చెప్పు చేతల్లో నడుస్తూ ప్రపంచానికి ఎలాంటి ఉపయోగం లేని ఒక తోలుబొమ్మ వ్యవస్థలా మారిపోయింది. మన సినిమాల్లో బాధిత మహిళకు న్యాయం చేయాల్సిన పోలీసులు ఘటన అయ్యాక ఎలా వస్తారో సేమ్ టు సేమ్ సమస్య ఉన్నవేళ కాకుండా తీరిగ్గా అంతా సర్దుకున్నాక ఎంట్రీ ఇస్తోంది ఐక్యరాజ్య సమితి.
నష్టం జరిగిన తర్వాత హడావిడి మొదలు పెడుతుంది. ప్రమాదంలో ఉన్నప్పుడు సపోర్ట్ చేయకుండా ప్రమాదం జరిగిన తర్వాత హారన్స్ మోగిస్తోంది. ఆయుధ అమ్మకాలతో బతుకుతున్న అగ్రరాజ్యాలు ఆర్థికంగా బక్కచిక్కిన పేద దేశాల ముష్టి మెతుకులే ఆలంబనగా సాగుతున్న విషయాన్ని మర్చిపోతాయి. అందుకే కల్లోలం వచ్చినప్పుడు గొప్ప దేశాలు స్పష్టత రాకుండా మరింత గందరగోళాన్ని సృష్టిస్తాయి. యుద్ధం అభివృద్ధిని దెబ్బతీస్తుంది, దేశాల మధ్య చిచ్చు పెడుతుంది. ఇది అనివార్యం కాకుండా ఉండేందుకు వ్యూహం అవసరం. విద్యావంతులైన జనాభా, సాంకేతిక సామర్థ్యం, లోతైన నాగరిక జ్ఞాపక శక్తితో ఇండియా లాంటి దేశాలు ప్రమాదం నుంచి బయటపడొచ్చు. వ్యూహాత్మక సంయమనంతో ప్రమాదాన్ని నివారించవచ్చు. సంకల్ప బలంతో యుద్ధం జరగొచ్చు. శాంతి యుద్ధాన్ని నియంత్రిస్తుంది, కట్టడి చేస్తుంది. స్టెబిలిటీ ఇండెక్స్ ఏం చెబుతుందో చూడాలి. బాంబులు పడే వరకు వేచి ఉండటానికి బదులుగా దౌత్యాన్ని సార్వభౌమ ఆస్తిగా భావించాలి. శాంతి స్థిరత్వ సూచికను నిర్మిస్తే పెరుగుతున్న సంఘర్షణ ప్రమాదాన్ని నివారించవచ్చు. ఇజ్రాయెల్ ఇరాన్లను రెచ్చగొట్టకుండా చర్చల వైపు తీసుకొచ్చి ప్రపంచానికి మేలు చేసే దార్శనికత ఇప్పుడు అవసరం. అలా కాకుండా ఎవరికి ఏ లాభం వస్తుందనుకునే కుత్సిత బుద్ధితో వ్యవహరిస్తే విపత్తులు శాశ్వతం, కల్లోలం శాశ్వతంగా మిగిలిపోతుంది. ఇవాళ ఈ ప్రమాదం అభివృద్ధి చెందుతున్న దేశాలపై ఎక్కువగా పడొచ్చు. కానీ వచ్చే రోజుల్లో సంపన్న దేశాలను ఇది దహించి వేయడం మాత్రం ఖాయం.